సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల టైంలో నేను నా భార్య ఇంటూ టీవీ చూస్తుండగా వందలాది మంది తెలుగుదేశం కార్యకర్తలు జేసీ అనుచరులు మా ఇంటిపై దాడి చేయడం జరిగింది ఇంటిపై వస్తున్న రాళ్ళను చూసి మేము ఇనపడోర్లు అన్ని వేసుకోవడం జరిగింది అయినా వాళ్ళు గడార్లతోనూ గుణపాలతోనూ గొడవలతోనూ మా ఇనప డోర్ పగలగొట్టి ముందరుండి డోర్ పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించారు అంతలోపల మేము భయపడి మా బెడ్రూమ్లోకి దాచిపెట్టుకోవడం జరిగింది ఆ బెడ్రూమ్ డోర్ కూడా పగలగొడుతున్న టైంలోనే నేను ఎస్పీ గారికి డిఎస్పీ గారికి ఫోన్ చేయడంతో వారు పోలీస్ మెల్సును పంపించడం జరిగింది పోలీసులు సైరన్లు అవన్నీ వినిపించాలకు నా నేను ఉన్న బెడ్రూమ్ డోర్ పగలగొట్టలేకపోయి వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది అంతలోపల మేము కిటికీలలో అంతా వచ్చి చూడగా కొంతమంది పోలీసులు కొంతమంది బయట ఆడవాళ్ళు మాకు సంబంధించిన వాళ్ళు కనపరావడంతో నేను ధైర్యంగా నా దగ్గర ఉన్న నేను బెడ్రూమ్లో భయపడి నా లైసెన్స్ తుపాకీ ఇంకా ఎవరైనా దాడి చేస్తారేమో అని నా రివాల్వర్ తీసుకుని నేను బయటకు రావడం జరిగింది దీన్ని పలు విధాల పోలీసుల దగ్గరే నేనున్నాను పోలీసులు వచ్చిన తర్వాతనే బయటకు వచ్చాను ఆ తుపాకు లైసెన్స్ తుపాకులు నా దగ్గరే ఉన్నాయి నేను ఎవరినో భయపడించినట్టు అందరిని భయపడించినట్టు తిరిగి నా మీదనే కంప్లైంట్ చేస్తున్నారంట అయ్యా గౌరవే లేదా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నీ తెలుగుదేశం పార్టీ కోసం సర్వము పోగొట్టుకున్న కుటుంబాలు మావి ఈ సంఘటనపై నిజాయితీగా విచారణ చేసి మాకు చట్టరీత్యా వారిపై చర్యలు తీసుకోవాలా నేను తప్పు చేసేటప్పుడు నా మీద కూడా చర్యలు తీసుకోమను కానీ నేనే లాస్ అయ్యి ఏ తప్పు చేయకుండా తిరిగి నా మీదనే కేసులు పెట్టడము నన్నే అన్యాయంగా రాత్రి పదకొండు వరకు పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడం జరిగింది కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు ఎస్పీ గారిని మీరు ఆదేశించండి నిజాయితీగా నాకు పిల్లలున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి కుటుంబానికి పిల్లలు ఉన్నారు నేను ఎవరినైనా భయపడిచింటే నేను ఈ పొద్దు తల ఉంచుతాను ప్రజల ముందర కానీ ఎవరి ముందర కానీ ఊరుగురుకనే మా మీద ఇంత దాడి జరిగి ప్రాణాపాయ పరిస్థితుల్లో మేము ఉంటే మాపైనే కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను వైసీపీలోనే ఉంటాం మేము వైసీపీ కోటం ప్రాణాలైన అర్పిస్తాం ఆ రోజు తెలుగుదేశం పార్టీ కోసం అన్ని పోగొట్టుకున్నాం ఈరోజు కూడా జగనల కోసం ఎందాకైనా ఉంటాం భయపడిస్తే ఊర్లో వదిలిపోయో వైసీపీని వదిలే పరిస్థితి లేదు అట్టే కోర్టులో కూడా కొన్ని కేసులు ఉన్నాయి దానిలో కూడా విత్డ్రాలు చేసుకోమని చెప్పి నన్ను భయపడించడం జరుగుతుంది అవన్నీ విత్డ్రా జయించుకోవడం కోసమే ఇవన్నీ జరుగుతుంది పది రోజుల క్రితం కోసం కూడా ఎస్పీ గారిని కలిసి నా గన్మెన్ను తీసేసారు సార్ పన్నెండు సంవత్సరాలు ఉంటున్నారు తిరిగి నా గన్మెన్ కేటాయించారు సార్ నాకు రక్షణగా చాలా ఇబ్బందులు ఉన్నాయి నాకు ప్రాణరక్షణ నాకు కరువైన సార్ అని కూడా ఎస్పీ గారిని కూడా వినించుకున్నాను అయినా ఎక్కడ నాకు కనికరించిన పాపన పోలేదు కావున రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కనులు తెరిచి మా లాంటి వారిని కుటుంబాలకు దూరం చేయకుండా మా ప్రాణాలు పోకుండా ఈ ప్రభుత్వం రక్షించవలసిందిగా కోరుతున్నాను